సో ఏ నాయకుడు వచ్చినా కాళేశ్వరం కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏటీఎంలా మారింది అంటారు కదా. సో మరి కేంద్రంలో మీరే ఊరు ఎందుకు మరి ఆ విషయంలో ముందుకు తేల్చలేకపోతారు?
ఒక సమయం, సందర్భం, చట్టం, ఆ స్టేజెస్ ఉంటాయి దేనికైనా. కాబట్టి అందరికీ తెలుసు ఏమైంది. మొన్న వర్షం వస్తే ఏదో క్లౌడ్ బరస్ట్ అయింది అంటాడు. అంటే అప్పటికి కూడా దాన్ని డైవర్ట్ చేసే క్లౌడ్ బరస్ట్ ఏంటి, కాళేశ్వరం ఇంజన్ల మోటార్లు కొట్టుకుపోవటం ఏంటి, భద్రాచలం ప్రాంతం మునక ఏంటి, ఆ బ్యాక్ వాటర్ పరిస్థితి మాట్లాడరు. భద్రాచలానికి ఒక రూపాయి ఇయ్యరు, అనౌన్స్ చేసిన ఇవ్వరు. జంట నగరాల్లో మూసీ పరివార ప్రాంతం మునిగితే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యరు. ఎక్కడ చేసినా ఆరంభ సూరత్వం తప్ప చిత్తశుద్ధితో ఆయన ఎక్కడ అమలు చేయలేదు. ఇప్పుడు మొన్న వంద కోట్ల బడ్జెట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఖమ్మం నుంచి కాబట్టి పెట్టి మూడు నాలుగు బడ్జెట్లో పెట్టి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు భద్రాచలం డెవలప్మెంట్. కనీసం కరకట్ల అభివృద్ధి అది చేసుకుంటే కదా ఇంత డ్యామేజ్ జరగదు కదా. కాబట్టి వారు చెప్పేదానికి చేసేదానికి పొంతం లేదు. పిట్టల దొర మాటలు, కట్టు ఏదో కట్టె తుపాకు ఎత్తుకొని ఏదో గట్టు మీద అనేది సామెత ఉంది కదా, ఉత్తబుట్టల పాటలు కానీ సామెతలు ఇవన్నీ ఉన్నాయి. మోసపూరిత ప్రసంగాలు. ఏదో ఉద్యమ నేపథ్యంలో ఇది చేసిన తెలంగాణ నేను ఒక్కటి తేలేదు. భారతీయ జనతా పార్టీ కాకినాడ తీర్మానంలోనే ఒక ఓటు రెండు రెండు రాష్ట్రాలను అడిగింది. వీళ్ళందరికంటే ముందు సుష్మా స్వరాజ్ గారి రోలు, భారతీయ జనతా పార్టీ రోలు లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదు కదా, ఇద్దామనుకున్నా.
సో.
కాబట్టి three third majority, three by fourth majority ఉంది, అన్నీ కూడా ఉంది. కాబట్టి.